హలో ఫ్రెండ్స్, సింపుల్గా దమ్ బిర్యానీ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నానండి నేను. ముందుగా బాస్మతి రైస్ని 2 గ్లాసెస్ని అయితే తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని వీటిని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీలోకి కొద్దిగా చికెన్ని మ్యాగ్నేట్ చేసుకున్నానండి. పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు వేసుకొని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బిర్యానీలోకి మసాలా సామాన్లు, పువ్వు, దాల్చిన చెక్క, మొగ్గ, ఆకు, సాజీరా అన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని కాస్త నెయ్యిని వేసుకున్నానండి. నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న మసాలా సామాన్లు ఉన్నాయి కదండి, వీటిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా సామాన్ని బాగా వేయించుకుంటే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి, చక్కగా టేస్ట్గా ఉంటుంది. ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అంతా కూడా బాగా వేయించుకోవాలండి. ఇవి ఒక 2 మినిట్స్ పాటు వేయించుకుంటే ఆనియన్స్ బాగా మగ్గుతాయండి. వీటి మీద మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ వదిలేద్దాము. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, ఇది కాస్త ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటాని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులోకి వేసుకోవాలి. చికెన్ పీసెస్ వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ పీసెస్ బాగా కుక్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. రెసిపీ అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది, సింపుల్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదంతా కూడా బాగా కుక్ అవ్వాలి. దీని మీద మూత పెట్టేసుకుని కుక్ చేసుకుందాము. ఒక 10 మినిట్స్ వరకు కూడా చికెన్ అంతా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇది ఎలా కుక్ అయిందో చూద్దాము. చూడండి, పీసెస్ అంతా కూడా కొంచెం కుక్ అయినాయి కదా. ఇది అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, ఈ రైస్ అంతటిని కూడా దీంట్లోకి వేసుకోవాలి. రైస్ అంతా యాడ్ చేసుకున్నాం కదండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ రైస్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు బిర్యానీ మంచి టేస్టీగా ఉంటుంది.
రైస్ అంతా వేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ కదపకుండా ఉంచేయండి. 10 మినిట్స్ తర్వాత దీన్ని ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల మసాలా అంతా కూడా బియ్యానికి బాగా పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 గ్లాసెస్ బియ్యాన్ని తీసుకున్నానండి. దానికి 2 గ్లాసెస్ వాటర్ని తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ చాలా తొందరగా కుక్ అయిపోద్దండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే కనుక మొత్తం పేస్ట్లా అయిపోతుంది. అందుకని 2 గ్లాసెస్ వేసుకుని దీన్ని కలిపేసుకుని ఒక్కసారి టేస్ట్కి తగ్గట్టు సాల్టు అలాగే బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను నేను. 1.5 స్పూన్ ఉండేలాగా బిర్యానీ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని అంతా మిక్స్ చేసుకుని కొద్దిగా 1 టీ స్పూను చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి మిక్స్ చేసుకుని దీన్ని కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. బిర్యానీ అంతా కూడా సిమ్లోని కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో మీరు తీసి ఎక్కువగా కలపకూడదండి, ఎందుకంటే బాస్మతి రైస్ని బాగా మిక్స్ చేసి కలిపితే విరిగిపోతుంది.
మూత పెట్టేసుకుని దీన్ని ఒక 15 మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వాలండి. ఇలా కుక్ అయిన తర్వాత ఒక్కసారి మధ్యలో తీసుకొని కుక్ అయిందో లేదో చూసుకోవాలి. దీన్ని అంతటిని కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుని చూసుకుంటున్నాను.
ఇది ఇంకొంచెం ఉడకాలండి నాకు. చూడండి, మ్యాక్సిమం ఉడికిపోయింది, కాస్త పలుకుంది. దీన్ని ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్నాను కదా, ఇంకొక 5 మినిట్స్ పడుతుందండి. 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. బిర్యానీ దమ్ బిర్యాని రెడీ అయిపోయిందండి. ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో టేస్ట్ నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వాచ్ చేసినందుకు thank you.